చూసారా, వంగ మొక్క చుట్టూరు పొనగంటి కూరనండి. వంగ మొక్క వేసుకున్నాను నేను. దీని చుట్టూరు పొనగంటి కూర ఏ కొమ్మలు ఏ ఉన్నాయన్నమాట ఏళ్ళు. సరే, ఎలాగొచ్చేసిందో. ఇది ఫ్రై అయితే చేసుకుందామండి మనం. ఇందులోనే సుక్కకూర వచ్చిందండి. ఇది సుక్కకూర, ఇందులోనే సుక్కకూర, ఇందులోనే అయితే వంగ మొక్క అండి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం అయితే పొనగంటి కూర కోసేసుకుందాం. పొనగంటి కూర అయితే కోసుకున్నామండి. ఇదైతే ఫ్రై అయితే చేసుకుందాం. హాయ్, మనం ఇవాళ పొనగంటి కూర ఫ్రై అయితే చేసుకుందామండి. మనం మిద్దె పంట మీద కోసుకున్నాం కదా, మీరు చూపించాను కదా కూర చక్కగా కోసుకున్నప్పుడు దీన్ని అయితే ఫ్రై అయితే చేసుకుందామండి. ఎలా చేసుకుందామో అది మీకైతే ఎలా చేసుకోవాలో చక్కగానే చూపిస్తానండి, సరేనా? ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. కనపడుతుంది కదా. ఇది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలాగ ఆకు ఆకేలాగా అయితే బాగోదు. నేనైతే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇది ఈ మాదిరిగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. లేత కొమ్మలు వేసుకున్నాం కదా మనం, అవి కూడా చూడండి ఇలాగ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది ఇలాగైతే కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నానండి. బాండ్లు పొయ్యి మీద పెట్టుకున్నాను నేను. 3 చెంచాలు ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. బాండ్లు అయితే నూనె అయితే కాగిపోయిందండి. మనం అయితే ఆవాలు యాడ్ చేసుకుందాం. జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మగ్గినాయండి. ఇదిగో కొద్దిగా మగ్గిపోయింది. ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న కొద్దిగా చిన్నిపాయ, రెండైతే పచ్చిమిరకాయలు. ఉల్లిపాయ అయితే ఇప్పుడు ఎగిపోయిందండి. మనం అయితే పొనగంటి కూర అయితే యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఒక్క క్షణం మగ్గబెట్టుకుందామండి. ఇది కొద్దిగా మగ్గిందండి. ఇది పొనగంటి కూర. ఇందులో మనం అయితే పెసరపప్పు వదులుకుందాం. ఇదిగో నానబెట్టుకుని కడుక్కొని పక్కన పెట్టుకుని ముందు తర్వాత నానబెట్టుకున్నాం అనమాట. ముందు కడిగేసుకోవాలి. ఇదిగో పెసరపప్పు ఇది బాగా కలుపుకోవాలి. ఫ్రై అయితే అది వేపేసుకుంటే అలా సరిపోద్దండి, కానీ నేను పెసరపప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఆ ఫ్రైలోకి పెసరపప్పు యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. కొద్దిగా పసుపు ఒక చెంచా, రుచికి తగినంత సాల్ట్. ఇదిగోండి ఇలా దగ్గరికి అలాగే మగ్గ పెట్టుకోవాలి. చిన్ని మంట మీద పెట్టుకోవాలన్నమాట. ఇదిగో చిన్న మంట మీద అయితే మగ్గబెట్టుకుందామండి మనం. ఒకసారి తిప్పుకుందామండి. ఇదిగో చూడండి, పెసరపప్పులోని వాటరు మనం వేసుకున్నాం కదా, ఈ ఆకులో వాటర్ చూసారు ఎలాగొచ్చిందో ఈ వాటర్ అది జాయిగా మగ్గిపోద్ది అన్నమాట. ఇవి మనం వేసుకున్నాం కదా ఈ పప్పు, ఈ వాటర్కి అది ఉడికిపోద్ది అన్నమాట. పెసరపప్పే కదండి, కందిపప్పు అయితే ఉడకటం కష్టం, పెసరపప్పు అయితే చక్కగా ఉడుకుద్ది. ఇంకా చిన్న మంట మీద మనం పెట్టుకుందామండి. దగ్గర పడిపోయాక దింపుకుందాం. అదిగోండి చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా పైకి ఎలా వచ్చిందో ఆయిల్ వదిలేసింది చూడండి, ఆయిల్ కూడా వదిలేసింది. ఇప్పుడు మనమైతే దింపేసుకుందామండి. సరే పెసరపప్పు ఇదిగో సరే ఎలా ఉడికిపోయిందో అదిగో పెసరపప్పు. ఆయిల్ అయితే వదిలేసింది కదండి, మనం అయితే దింపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నామండి. అయిపోయింది కదండి, మనం బౌల్లోకి అయితే మార్చేసుకు తీసేసుకుంటున్నామండి. ఇప్పుడైతే నేను తిని చూస్తున్నాను. ఫ్రై పొన్నగంటి కూర ఫ్రై మాట. అది ఫ్రైలోనే పెసరపప్పు మనం నానబెట్టుకుని అయితే వేసుకున్నామండి. దానికి టేస్ట్ పెరుగుతుందని, ప్రోటీన్ కూడా అందుద్దని పెసరపప్పు అయితే యాడ్ చేసుకున్నాను నేను. లివర్ని శుభ్రంగా క్లీన్ చేస్తుందటండి. దీంట్లో అయితే చాలా చాలా మంచిది అన్నమాట అన్ని ఆకుకూరలన్నీ. నేనైతే చారు కూడా పెట్టుకున్నానండి. ఇదైతే వాము చారండి. వాము వేసుకుని చారు పెట్టుకుంటే అరుగుదల బాగా వస్తుందండి.
టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట ఈ చారులో. ఈ చారులో ఇలాగ మనం పొన్నగంటి కూర ఇలా నంచుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్లో కాదండి, రోటీలకు కూడా పనిచేద్దాం. రోటీలకు కూడా బాగుంటుందండి. ఎముకలు గట్టి పడతాయండి ఈ పొన్నగంటి కూరకే. పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ ఉంటుందండి. గొట్లమ్ట ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. ఈ కూర అయితే మాత్రం వారానికి 2 సార్లు అయితే తీసుకోండి. కూడా చారులు కూడా నంచుకోవడానికి చాలా సూపర్గా ఉంటుంది. రొట్టెల్లో చెప్పక్కర్లేదండి, ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీల్లోకి అయితే చాలా రుచిగా ఉంటుందండి. బాయ్ అండి, ఉంటానండి.